హాయ్ అండి, welcome to Anjali cooking. ఈ వీడియోలో ఈరోజు రెసిపీ సమ్మర్లో ఒంటికి ఎంతో చలువ చేసే మజ్జిగ చారు. మరి ఈ మజ్జిగ చారు టేస్టీగా ఎలా చేయాలో చూసిద్దాం. దానికన్నా ముందు Anjali cooking ఛానల్ను కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే Anjali cooking ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ ఒక మిక్సీ జార్లో ఒక 3 పచ్చిమిర్చిని వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా అల్లం వేసుకోండి. ఈ రెండింటిని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచండి. నేను ఇక్కడ మజ్జిగ చారు కోసం అర లీటర్ ఫ్రెష్ పెరుగు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పెరుగుని గడ్డలు లేకుండా విస్కర్తో కానీ లేదా చల్లకవ్వతో కానీ చిలకండి. ఇప్పుడు ఈ పెరుగుని పక్కన పెట్టేసి స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టి ఈ ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు కలిపి వేసుకుంటున్నానండి. అలాగే 2 లేదా 3 ఎండుమిర్చిని కూడా తుంపుకొని వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వీటన్నిటిని ఫ్రై చేయండి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మజ్జిగ చారులోకి ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు వీటిని కూడా ఫ్రై చేయండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుతూ ఫ్రై చేయండి. ఆ తర్వాత చిటికెడు ఇంగువ కూడా వేసుకోండి. అలాగే ముందుగా గ్రైండ్ చేసిన పచ్చిమిర్చి అల్లం ముద్దను కూడా వేసుకోండి. ఇప్పుడు దీన్ని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేశాక ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి తగినంత ఉప్పు కూడా వేసుకోండి. దీన్ని ఒక్కసారి కలిపేసి ఇందులో అర గ్లాస్ వరకు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్స్ చేయండి. ఇలా కలిపేసాక ఇప్పుడు ఇందులో గడ్డలు లేకుండా చిలికిన పెరుగు వేసుకొని కలపండి.
ఇప్పుడు ఇందులో మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో లాస్ట్గా చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుందండి. అంతే అండి, ఎంతో టేస్టీగా మజ్జిగ చారు రెడీ అయింది. ఈ రెసిపీ నచ్చితే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Anjali cooking ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియోను షేర్ చేయండి. Thank you for watching.